ఇటీవలే తెలంగాణ ఇంటర్ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ఎందరో విద్యార్థులు ఫస్ట్ క్లాస్ మార్కులతో పాసయ్యారు. కొందరు పరీక్షల్లో ఫెయిల్ అవుతారేమో అని ఆత్మహత్యలు చేసుకున్నారు. కొందరు పరీక్ష తప్పామని మనస్తాపంతో చనిపోయారు. కానీ ఈ విద్యార్థి ఫస్ట్ క్లాస్ మార్క్స్తో పరీక్షల్లో పాసై విధి చేతిలో ఓడిపోయాడు. తన పరీక్షా ఫలితాలు చూసుకోకుండానే అనారోగ్యంతో ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయాడు. ఈ విషాద ఘటన గాజుల రామారంలో చోటు చేసుకుంది. గాజుల రామారం డివిజన్ రోడా మేస్త్రీ నగర్కు చెందిన మీర్జా నయీంబేగ్, అస్రా బేగంల కుమారుడు మీర్జా హంజాబేగ్ ఐదేళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అయినా చదువు మీదున్న మమకారంతో అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా పట్టుదలగా చదివి పదో తరగతి పరీక్షల్లో ఫస్ట్ క్లాస్లో పాసయ్యాడు. అనంతరం ఇంట్లోనే విశ్రాంతి తీసుకోమని తల్లిదండ్రులు చెప్పినా ఉన్నత చదువులు చదవాలనే తన కోరికతో ఐడిపిఎల్లోని ఓ ప్రైవేట్ కళాశాలలో ఇంటర్ అడ్మిషన్ తీసుకున్నాడు. మార్చి రెండు వేల ఇరవై నాలుగులో అనారోగ్యంతో పోరాడుతూనే ఇంటర్ పరీక్షలు రాశాడు. ఆరోగ్యం క్షీణించటంతో ఆసుపత్రిలో చేరాడు. ఆరోగ్యం మరింత క్షీణించింది. మృత్యువుతో పోరాడి పోరాడి ఓడిపోయాడు. హాంజాబేగ్ చికిత్స పొందుతూ మార్చి ఇరవై ఏడున మృతి చెందాడు. ఏప్రిల్ ఇరవై నాలుగు బుధవారం ఇంటర్ ఫలితాలు చూసిన తల్లిదండ్రులు తమ కుమారుడు ఆరు వందల డెబ్బై ఒక్క మార్కులతో పాస్ అయ్యాడని తెలుసుకుని బోర్ను విలపించారు.